ఏ ఊర్రా మీది? ఓలత్త, నా ఊరి పేరు చెప్పమంటావా? చక్రాపురం, బరంపురం, ఇచ్చాపురం, సోంపేట, కంచిలి, మందస, పలాస, కాశీబుగ్గ, శ్రీకాకుళం, వైజాగ్ వచ్చాను అత్త. 11 వచ్చాను, పందిలా పరిగెత్తుకుని వచ్చాను. ఓ అల్లుడా, ఈ నాలుగు వచ్చావు కానీ రాక రాక వచ్చినావు, బాగున్నావు అట్రా అల్లుడా. ఏం నీ కంటి చూపు నా కర్ర సోపు నాకు బాగేనా? ఓ అల్లుడు, బరంపురం, ఇచ్చాపురం, సోంపేట, కంచిలి, మందస, పలాస, కాశీబుగ్గ, శ్రీకాకుళం, వైజాగ్ వచ్చాను అత్త. 11 వచ్చాను, పందిలా పరిగెత్తుకుని వచ్చాను. ఓ అల్లుడా, ఈ నాలుగు వచ్చావు కానీ రాక రాక వచ్చినావు, బాగున్నావు అట్రా అల్లుడా. ఏం బాగత్త, నీ కంటి చూపు నా కర్ర సోపు నాకు బాగేనా? ఓ అల్లుడు, మాటలు మాత్రం చాలా బాగా వేస్తావు కానీ లెక్కలు గిక్కలు అన్ని బాగున్నాయి అట్లా. అత్త అత్త లెక్క అంటే గుర్తొచ్చింది అత్త. మరేమో చొక్కా మీద చొక్కా, రూపాయి పావుల లెక్క, ఇంటికి వెళ్తే బొక్క, ఎంత వస్తే కుక్క, నీతోనేమిటి చెప్పలే తొక్క. ఓ అల్లుడు, సరే గాని ఎన్నాళ్ళకి వచ్చా గాని ఏమండమంటారు అల్లుడు? ఓ అత్త, నీ చేతితో పురుగుల మందైనా, ఇంట్రింగ్ అయినా, ఎలకల మందైనా, ఏదైనా నాకు ఇష్టం ఇచ్చినా సరే నాకు అమృతంలాగేనే. సరే కానీ అల్లుడు, ఎన్నాళ్ళకి వచ్చావు నేను చెప్తాను ఇంకా అల్లుడు. అల్లుడా గాడిలో అల్లుడా,
Kesavaram,
అల్లుడు, నువ్వు చెప్పినట్టు గారెలే వండుతాను కానీ మరేమో అల్లుడా కోడిని కొయ్యాలో, కోడిని కొయ్యాలో, అల్లుడా మేకని కొయ్యాలా నీకు? మేకైతే, ఒలత మేకైతే, ఒలత మేకైతే మేకమంటది కోడే. మేకైతే మేకమంటది కోడే కొయ్యాలో. సరే కానీ అల్లుడు, కోడే కోస్తాను కానీ పిల్ల మాత్రం పిల్లకి ముస్తాబు చేసేటప్పుడు మరేమో అల్లుడా సైను వేయాలో, అల్లుడా
Kesavaram,
నువ్వు చెప్పినట్టు సైనే వేస్తాను కానీ అల్లుడు పిల్లని గదిలోకి పంపేటప్పుడు మరేమో అల్లుడా
Kesavaram,
నువ్వు చెప్పినట్టు సైనే వేస్తాను కానీ అల్లుడు పిల్లని గదిలోకి పంపేటప్పుడు మరేమో అల్లుడా చీర కట్టాలో, అల్లుడా అయితే, ఓలత్త చీర అయితే, ఓలత్త చీర అయితే చీర కొంటది. ఓలత్త చీర అయితే చీర కొంటది నైటు వెయ్యతో నా మీదంత ప్రేమట. చెప్పినట్టు నైట్ వేసి పంపిస్తాను కానీ అల్లుడు గదిలోకి వెళ్ళేటప్పుడు మరేమో మరేమో అల్లుడా సాప వేయాలో, అల్లుడా పరుపు వేయాలా? ఏయ్, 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 సాప వేయాలో, అల్లుడా పరుపు వేయాలా? సాప అయితే, ఓలత్త సాప అయితే, ఓలత్త సాప అయితే సరసరమంటే
సరే,
నువ్వు చెప్పినట్టు పరుపేసి పంపిస్తాను కానీ అల్లుడు నా మనసులో ఉన్న మాట ఒకటి చెప్తున్నాను, ఆలకించరా. అది ఏం మాట? తొందరగా చెప్పు, నాకు గొప్ప టెన్షన్ అయిపోతుంది అత్త. ఊరు అల్లుడు మరేమో గదిలోనికి, గదిలోనికి, గదిలోనికి అల్లుడా పిల్లల పంపాలో, అల్లుడా నేనే రావాలా? పిల్లల పంపాలో, అల్లుడా నేనే రావాలా? గదిలోకి. ఓరత్త పిల్లైతే, ఓరత్త పిల్లైతే, ఓరత్త పిల్లైతే, అల్లుడు పెద్దలు నువ్వే రా.
Suni,
నేను గదిలోనికి వస్తే ఇరుగోలు పొరుగోలు ఏమైనా అనుకుంటారేమో రా. ఓరత్త, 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 ఈ ప్రపంచంలో చూస్తే ఇలాగ, చూడకపోతే అలాగా. చూస్తే అందరూ పత్నీలే, చూడకపోతే అంతా పతివ్రతలేనే. అల్లుడు మరేమో, మరేమో గదిలోకి వెళ్ళిన తర్వాత అల్లుడు మొదటిసారి ముద్దు పెడితే ఓరత్త, ఓరత్త, మొదటిసారి ముద్దు నువ్వు సెకండ్ హ్యాండ్ అయిపోయినా కదా. ఓరత్త, రెండోసారి ముద్దు పెడితే
This song mixed by DJ Suni. DJ Suni.